ఇది చిన్న కవిత సందేశం అండి. కవిత అంటే నాలుగు పంక్తులే ఉంటుంది. చిన్న సందేశం అంటే జననం, మరణం, పునరుద్ధానం, క్రిస్మస్ ఫలితాలన్నీ కూడా ఈ చిన్న సందేశంలోనే. మనుస్మృతి అనే రెండవ పద్యములో ఇలా ఉంటుంది. ఒక పాపి చేసిన ప్రార్థన. అయితే దానికి ఆన్సర్గా ప్రభు ఇట్లా వచ్చాడని నేను దీన్ని రాయటము జరిగింది. పాపోహం పాపకర్మణాం పాపాత్మ పాప సంభవం పహిమాం పహిమాం కృపాయ దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి శరణం మమ అని ఉంటుంది. దానికి ఒక ఆన్సర్గా ప్రభువారు మరి ఈ విధంగా వచ్చారని ఆదాము కాంచి మరి యేసు పునరుత్థానము మరి నమ్మిన వారికి ఏం దక్కుతుందని ఈ చిన్న కవిత్వంలో భావం ఉందండి. అందుని బట్టి దేవుని స్తోత్రాలు. ఆదిలో సాతాను దేవునిపై చేశాడు శపథం, ఇది నిజమా అని అవ్వతో చెప్పాడు అబద్ధం. మోసపోయి పాపం చేశారు అవ్వ ఆదాం. మనిషి వల్ల దేవుని శాపానికి గురైనది సృష్టిలో ప్రతి పదార్థం. పాప రోగానికి లోకములో లేదు ఏ వైద్యం, పాప రోగానికి లోకములో లేదు ఏ వైద్యం. ఎన్ని రకాలుగా పెట్టినా గాని ధూప నైవేద్యం, ఎన్ని రకాలుగా పెట్టినా గాని ధూప నైవేద్యం. ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళి తాగినా గాని తీర్థం, ఎన్ని తీర్థయాత్రలకు వెళ్ళి తాగినా గాని తీర్థం. ఎలాంటి పశువుల్ని బలి అర్పించినా గాని పాప పరిహారార్థం. పోనే పోలేదు దేవుడు మనిషికి పెట్టిన శాపనార్థం, పోనే పోలేదు దేవుడు మనిషికి పెట్టిన శాపనార్థం. దేవునితో రాజీ పడాలంటే పవిత్ర రక్తం కార్చాలంటుంది పవిత్ర గ్రంథం. పరిశుద్ధత లేకుండా ప్రభుని చూడలేరంటుంది బైబిల్ గ్రంథం. దేవుడు లోకమును ప్రేమించి విన్నాడు పాప ప్రజల ఆర్తనాదం. తన ప్రజల రక్షణకై తండ్రి అయిన దేవుడు తెలిపాడు ఆమోదం. దైవ కుమారుడిగా క్రీస్తు శిలువ యజ్ఞంకై భూమి మీద మోపాడు పాదం. యేసు రక్తమే కాబట్టి పాప రోగానికి పరమ ఔషధం. శిలువ రక్తం కార్చి మూడో దినమున తిరిగి లేచాడు, ఇది యథార్థం. పాటిస్తే దైవ వాక్యములో ఉన్న అంతరార్థం. నమ్మి బాప్తీసం పొందిన వారికి దక్కుతుంది పరలోక ఆనందం. నమ్మి బాప్తీసం పొందిన వారికి దక్కుతుంది పరలోక ఆనందం. ఇదే క్రీస్తు కన్య పుత్రుడిగా అవతరించిన క్రిస్మస్ పరమార్థం. ఇదే క్రీస్తు కన్య పుత్రుడిగా అవతరించిన క్రిస్మస్ పరమార్థం, క్రిస్మస్ పరమార్థం.